మాట్లాడుతున్నామే పెద్ద భూస్వామేమే ఊరందరికి అర్థం మాస్తుంటే చెరువు కింద మాకే అర్థం ఉంది మీకే అర్థం ఉంది ఎన్ని ఎకరాలు ఉందిరా మూడు కుంటలు ఉంది మూడు కుంటల కోసమా ఈ బడాయి మాటలు చెప్తుంది మూడు కుంటలకు నన్నోట నూట యాభై పెట్టి దున్నిచ్చిన ఆరు లక్షలు అయింది డీజిల్ కు డీజిల్ కి పదహారు లక్షలు డ్రైవర్లకు ఇచ్చిన బత్తాలు ఇంకేమే నన్ను నూట యాభై ట్రాక్టర్లు దున్నింది మడి పెద్ద రౌనమ్మ చిన్న రౌనమ్మ ఎంగట్లచ్చు మా శ్యామల శంకరమ్మ మహేశ్వరి రిషిత దీక్షిత వాళ్ళు ఆయో ఏడు మంది నాటినారు వాళ్ళు నాటి మడి సుమారుగా పోలమాని పెరుగుతుంది అది ఎమ్మన్సు పెట్టుకుని నాటినారు ఆ మడి చూసేకి చిత్తూరు జిల్లా అన్నమయ్య జిల్లా కడప కర్నూలు ఆదోని బాపట్ల తెనాలి చింతపర్తి వాయిల్పాడు పలమనేరు కలికిరి వాయిల్పాడు ఇది జనాలు చూసేకి వాళ్ళు అవునా అంత బాగుందా వచ్చి చూసినారా ఆ పొద్దున సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి ఎవరో దిష్టి పెట్టారు రీ మడి మడి ఎండిపోతానని పదహారు దినాలు అన్నం తినలేదు నేను పదహారు దినాలు అన్నం తినరు ఎవరు పొద్దునరా ఇడ్లీ దోశ వడ చపాతి పూరి పొంగలు ఓటప్ ఎగ్ దోశ మసాలా దోశ ప్లయిన్ దోసి అట్లాంటివి తింటా అంటే నీకు ఇంకేమూ రామురా కావాల్సినవి తినవా మా మధ్యాహ్నం బొచ్చు మిటాయి తింటాయంటే పీచ్ మిఠాయి పీచ్ మీటాయి పీచు అయినా నేను మడి పతాన్ని ఏడుచుకుంటా అంటే ఈ కొక్కింటి క్రాస్ వాళ్ళు చూసి రాశంకర అని చెప్పి ఆ చేసి నాలుగు ఒక రూపాయి ఎత్తుకుని ఇచ్చినారు అరవై మంది నాలుగు రూపాయి అది ఎట్లా తెచ్చారు స్వామి రూపాయి రూపాయలు ఎత్తుకుని వెంకటేశ్వర బెంగళూరుకి వాటర్ ప్యాకెట్ వేసుకుని వచ్చి వాటర్ ప్యాకెట్ ఎవరు వెంకటేశ్వర కార్ లో వాళ్ళు స్విఫ్ట్ డిజైర్ బాడికి ఇచ్చేస్తే ఒకటిన్నర రూపాయలు బాగా పడి ఉన్నీళ్ళ శంకరం ఆ వాటర్ ప్యాకెట్ వేసుకుని క్రాష్ లో అందరు నిద్రపోయినారు అప్పుడు నా నిక్కరా మడియా అంటే మళ్ళీ వారానికి అయిపోయింది మడి వాటర్ ప్యాకెట్ గనురను ఆ మడి అయిపోయింది కొంచెం ఏంద పుల్లు కొడతంటే ముందు కొట్టేకి వీని బాసాన్ని పిలిస్తే వీని కొట్టేసి గనుల్లో పడిపోయినాడు ఆ ముందు కొట్టే ఆ పొద్దు చూసిపోయింది పొందలేవే కిందకి దొర్లుకున్నాడు అయినా మడిగోసి ఇక్కడ రాండి కంటే ఊరగాని రాలేదే మా ఎండ ఒరిగిడ్డి నవ్వు అవుతాది అండి వీళ్ళని వాళ్ళు ఏంది లేనిది ఎమ్మెల్యే ఫోన్ చేసి ఎవరు నెంబర్ అయినా ఉంటది నా తవా ఫోన్ చేసినా లేదు కిర్ కిర్రయ కిర్ర ఎట్లా పరిచయం బాగా నన్ను గౌరవిస్తాడు ఏమంటాడు ఎప్పుడన్నా ఎదురు పోతే పక్కకు పోరా అంటాడు ఇదే పరిచయం రా అట్లాడితే నేను పెట్టుకోండి అడిగితే ఎట్లా గెలిచినావు నాకేమన్నా సహాయం చేయండి ఏం కాసి మిషన్లు అడిగితే మూడు కుంటలు కోసి తొమ్మిది మిషన్లు పంపించినాడు ఈ మూడు కుండ ఏడు రోజులు పట్టినది కోసేది ఎనిమిది వేల నన్ను నూట ముప్పై ఆరు ట్రాక్టర్లు ఒడ్లతో ఎక్కి పిలిపించిన పద్నాలుగు